హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది పార్ట్ 2 అండి. కాలర్ నెక్ ఫస్ట్ పార్ట్ వచ్చి షార్ట్స్లో ఉన్నాయి, చూసేయండి. రెండు భుజాలు అతికేసుకోవాలన్నమాట. అతికేసుకున్న తర్వాత ఇలాగా మనం ఫ్రంట్ తాళ్ళు పట్టి ఉక్సులు పట్టి రెడీ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి అయితే కొలుచుకోవాలన్నమాట. లాస్ట్కి 10 ఇంచెస్ అయితే వచ్చింది. 10 అంటే చుట్టుకొలత మొత్తం 20 ఇంచెస్ అనమాట. 20 ఇంచెస్కి మనం ఒక బకరం అయితే తీసుకొని మధ్యకి మడత పెట్టుకొని వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగైతే కటింగ్ చేసుకోవాలి. తర్వాత చిన్ని లైన్ అయితే గీసుకోవాలి. నువ్వు మొదట్లో నెక్ రౌండ్ తీసావు కదా, 10 ఇంచెస్ వచ్చింది కదా, అంత వస్తే 8.5 సరిపోతుందండి. 8.5కి మార్క్ చేసుకొని లైన్ గీసుకోవాలి. అక్కడ నుంచి 1 ఇంచు లోతుగా ఒక మార్క్ అయితే చేసుకొని రౌండ్ గీసుకోవాలి. మీకు neck round 7 inches or 8 inches 9 inches అలా వచ్చిందంటే మీ నెక్ బట్టి దాన్ని తగ్గించుకోవచ్చు అనమాట. బకరం మడత మన వైపుకు ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే 1 ఇంచ్కి మార్క్ చేసుకొని చుట్టూ మనం గీసేసుకోవాలన్నమాట. వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలాగా. తర్వాత మొత్తం కొలుచుకోవాలి. కొలుచుకున్నాక అది 9.5 వచ్చినా పర్లేదు, 10 ఇంచెస్ వచ్చినా పర్వాలేదు, అంతకన్నా ఎక్కువ రాకుండా చూసుకొని మనం నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట.
ఎక్కువ ఎందుకు తీసుకోకూడదు, తక్కువ ఎందుకు తీసుకోవాలి, కరెక్ట్గా ఎందుకు తీసుకోవాలి, ఎందుకంటే అది రౌండ్ నెక్ కాబట్టి సాగిపోతుంది కాబట్టి సాగకుండా చూసుకోవాలి.
తర్వాత
ఎడ్జెస్ దగ్గర కట్ చేసి కాలర్ ఎలా ఉందో చూసుకోవాలన్నమాట.
నాకు క్లాత్ సరిపోక రెండు అటాచ్ చేసుకున్నాను అనమాట. ఒక క్లాత్ మీద ఒకటి క్లాత్స్ని అయితే పెట్టుకొని మధ్యలో బకరాన్ని అయితే పెట్టి ఇలా అయితే మనం పైనుంచి జాగ్రత్తగా కుట్టుకొని రావాలి. చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా మీరు కూడా కుట్టండి. నేను షార్ట్ వీడియోలోనే అటాచ్ చేద్దాం అనుకున్నాను, కానీ షార్ట్ వీడియోలో లెంత్ ఎక్కువగా అయిపోయింది. చెప్తే అర్థమయ్యే విధంగా చెప్పాలి కదా, లేకపోతే మానేయాలి. అందుకనే నేను ఫుల్ వీడియో పెడుతున్నాను. డిసప్పాయింట్ అవ్వకండి, చక్కగా నేర్చుకోండి, చాలా నీట్గా వస్తుంది, చాలా సింపుల్ కూడా నేర్చుకుంటే. అలాగా పైన మొత్తం కుట్టేసుకున్నాక చివర్లంతా కిందన చూడండి హాఫ్ ఇంచ్ లాగా వదిలేసుకోవాలి. పైన మొత్తం వదలకుండా నార్మల్గా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకొని చిన్న చిన్న టాకాలు పెట్టి ఇప్పుడు కిందన వదిలేసాము చూసారా, అది అంచుకి బకరానికి సరిపడా అలా మడత పెట్టి కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకున్న తర్వాత రెండు అంచులు మధ్యకి మడత పెట్టుకొని సెంటర్కి మనం టాకా అనేది పెట్టుకోవాలి కత్తెరతోని. టాకా పెట్టుకున్నాక మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే మన టాప్ కూడా మధ్యకి మడత పెట్టుకొని అది కూడా టాకా పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ టాకాని ఆ టాకాని కలిపి కుడతాం కాబట్టి. ఇప్పుడు మనం చూసుకోవాలన్నమాట, అది ఇది మధ్యకి పెడితే కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అన్నీ కరెక్ట్గా చూసుకొని మనం అటాచ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు ఆ సెంటర్ నుంచి అటాచ్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు ఏమాత్రం తప్పు చేసినా కూడా ఈ ఫ్రంట్ అనేది కొంచెం ఎక్కువ మిగిలితే మనం మడత పెట్టి కుట్టడమో, కట్ చేసి మళ్ళీ దాన్ని కుట్టుకోవడమో చేసుకోవచ్చు అనమాట. చెయ్యొచ్చు. అది కూడా మీకు చూపిస్తాను, ఫర్దర్గా వచ్చే వీడియోస్లో చూపిస్తాను. మనం తప్పు చేసినా కూడా తప్పుని రిమోడల్ చేసుకోవాలన్నమాట. అంటే తప్పుని మనం కరెక్ట్ చేసుకుంటేనే కదా దాన్ని మంచిగా కుట్టగలుగుతాము. అలాగే ఆ తప్పు వచ్చినా కూడా మనం అక్కడ పెట్టేయకూడదు, మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి చూసుకోవాలన్నమాట. తర్వాత చివరి వరకు కుట్టేసిన తర్వాత దాన్ని ఇక్కడైతే చాలా నిదానంగా కుట్టాలి. పైనంతా అటాచ్ చేసేయడం ఒక ఎత్తు అయితే ఇది ఉగ్గు రాకుండా చక్కగా నీట్గా చివరి వరకు కుట్టేసుకోవాలి. ఫినిషింగ్ కోసం పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి, మెడకు పట్టినట్టుగా ఉంటుంది. నేను ఫస్ట్లో జస్ట్ నార్మల్గా నెక్కి పెట్టి చూపించాను అనమాట మీకు ఒక ఐడియా కోసం. తర్వాత హ్యాండ్స్ అవి ఎత్తుకేసుకొని సైడ్స్ కుట్టేసుకుంటే అయిపోతుంది. అంతేనండి. ట్రై చేస్తే కంపల్సరీ ఒకసారి రెండుసార్లు తప్పు వచ్చిన తర్వాత రైట్ వస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.